ముదమునక ఆటపట్టు ధనమోఘ మదద్విరదంకుశంబు సంపదల కొటారు కోరికల పడ పరంబునకాది వైరుల నదల జయించు త్రోవ విపదబ్ధికి నావగదా సదా భవత్ సదమల నామ సంస్మరణ దాశరథీ కరుణాపయోనిధి. భగవంతుని యొక్క నామం రామనామోచ్చారణం చేస్తే చాలు సమస్తములైన పాప సంహతులు దహనమైపోతాయి. ఇక్కడ ఓ పరమ రహస్యం చెప్పారు మన సంప్రదాయం తెలిసినటువంటి పెద్దలు. ఓం నమో నారాయణాయ అనేటువంటి పదంలోని మంత్రంలోని రా అనే అక్షరాన్ని స్వీకరించారని, ఓం నమశివాయ అనేటువంటి పంచాక్షరలోని మకారాన్ని స్వీకరించి ఆ రెంటిని కలిపి, అంటే శివకేశవోపాసనమే శ్రీరామోపాసన, శివకేశవ నామ సంస్మరణమే రామనామ స్మరణం. ఎటువంటిది ఆ నామనామ స్మరణం అన్నారు. ముదమునక ఆటపట్టు, నువ్వు సంతోషంగా ఉండాలంటే రామనామాన్ని స్మరించుకోవాలి. ధనమోఘమదద్విరదంకుశంబు, ధనం వలన కలిగినటువంటి మోహము మదము అనేటువంటి పెద్ద బలిష్టములైనటువంటి మందపు చర్మం కలిగినటువంటి ఏనుగకు అంకుశపు పోటు భగవన్నామస్మరణం. సంపదల కొటారు, సంపదలంటే బాగా ధనం కలిగి ఉండడం, సంపదలకు నిలయమైనటువంటి చోటు. అంటే నీ నామాన్ని స్మరించిన వాళ్లకు ఎన్ని సంపదలైనా వస్తాయి. కోరికల పంట, మనస్సులో ఏది భావించి రామా అని స్మరిస్తారో అటువంటి వాళ్లకు కోరికలన్నీ పంట పండుతాయి. పరంబునక ఆది, పరమంటే మోక్షం, మోక్షమునకు మూలమేమిటి అంటే రామనామమే. అందుకనే రామ తారక బ్రహ్మ మంత్రము అన్నారు. వైరులన్నదై అదల జయించు త్రోవ, శత్రువులైనటువంటి వాళ్లను జయించేటువంటి దోవ ఏది అంటే ఇదేనన్నారు మార్గం. శత్రువులు మళ్ళీ రెండు రకాలుగా ఉంటారు. నీ ఎదురుగా ఉన్నటువంటి శత్రువులు, నీ అంతఃశత్రువులు. ఎదురుగా ఉన్న శత్రువులు కనబడతారు, ఈ లోపల ఉన్నటువంటి శత్రువులు అంతఃశత్రువులు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనబడేటువంటివి కనబడని శత్రువులు. ఇటు బయట శత్రువులు పోతారు, అటు అంతర్గతమై ఉన్నటువంటి కామక్రోధాది శత్రువులు కూడా నశిస్తారు. ఆ నశింపచేసేటువంటి దారి కదయ్యా ఇది. విపదబ్ధికి నావా, విపదబ్ధి అంటే సంసార ఆపదలనేటువంటి సముద్రం, దానికి నావ. అది దాటాలంటే తేలిగ్గా భగవన్నామ స్మరణం. భగవన్నామం అంటే ఇక్కడ రామనామం అని చెప్పారు. నీ యొక్క నిర్మలమైనటువంటి నామస్మరణమే కదా స్వామి ఇంత విలువైనటువంటిది. దశరథనందన రామచంద్రుని ప్రభు, రామచంద్ర ప్రభు. ముదమునక ఆటపట్టు ధనమోఘమదద్విరదంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాదీ వైరులన్నదల జయించు త్రోవ విపదబ్ధికి నావ సదా భవత్సదమల నామ సంస్మరణ దాశరథి కరుణాపయోనిధి.